Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఓం నమో భగవతే వాసుదేవాయ అంటే ఏమిటి, దీని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అత్యంత ప్రసిద్ధ హిందూ మంత్రాలలో ఒకటి. ఇది వైష్ణవ సంప్రదాయానికి ప్రధానమైనది. ద్వాదశాక్షరి లేదా 12 అక్షరాల మంత్రంగా ప్రసిద్ధి చెందిన ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణుడి అవతారంలో విష్ణువుకు అంకితం చేయబడింది. తాంత్రిక సంప్రదాయం ప్రకారం ఈ మంత్రాన్ని ఉద్భవించిన ఋషి ప్రజాపతి, కానీ పురాణ సంప్రదాయాలలో ఋషి నారదుడు. ఈ తేడాతో సంబంధం లేకుండా రెండు సంప్రదాయాలు ఓం నమో భగవతే వాసుదేవాయ పరమ విష్ణు మంత్రం అని అంగీకరిస్తాయి. పురాతన హిందూ గ్రంథం విష్ణు పురాణం ఓం నమో భగవతే వాసుదేవాయలో నేను వాసుదేవ అంటే శ్రీకృష్ణుడికి నమస్కరిస్తున్నాను అని అనువదించవచ్చు. ఏదేమైనా ఈ మంత్రం ఏదైనా నిర్దిష్ట అర్థం కోసం, పవిత్రమైన ధ్వని కంపనాల ప్రయోజనాల కోసం ఎక్కువగా పఠించబడుతుంది. ఈ మంత్రం మోక్షం లేదా ముక్తి మంత్రం అని కూడా చెప్పవచ్చు. సంసారం నుండి ఆధ్యాత్మిక స్వేచ్ఛను సాధించడానికి మార్గంగా లేదా మరణం మరియు పునర్జన్మ యొక్క పునరావృత చక్రం అని కూడా చెప్పవచ్చు. సంస్కృత పదాల స్వభావం మరియు బహుళ అర్థాల కారణంగా ఓం నమో భగవతే వాసుదేవాయ యొక్క అనువాదాలు మారుతూ ఉంటాయి, కానీ అన్ని సర్వోన్నతమైన దేవునికి ప్రశంసలను సూచిస్తాయి. ఇది మహా లేదా గొప్ప మంత్రంగా పరిగణించబడుతుంది. వైష్ణవంలో దాని ఉపయోగంతో పాటు కృపాలు సంప్రదాయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ ప్రసిద్ధి చెందింది. కొంతమంది కృపాలు అభ్యాసకులు ఈ అర్థాన్ని నేను లోపల ఉన్న దివ్య కాంతికి నమస్కరిస్తున్నాను అని అర్థం చేసుకుంటారు. తద్వారా మంత్రాన్ని స్వీయ సాక్షాత్కార సాధనంగా ఉపయోగిస్తారు.
ఓం అనేది విశ్వం యొక్క ఆదిమ మరియు పవిత్రమైన ధ్వని కంపనం, విశ్వశక్తిని కలిగి ఉంటుందని నమ్ముతారు. నమోను నమస్కరించడం లేదా నివాళులర్పించడం అని కూడా అనువదించవచ్చు మరియు తరచుగా ఆధ్యాత్మిక లొంగిపోవడాన్ని సూచించే నమస్కారంగా ఉపయోగించబడుతుంది. భగవతే అనేది దైవికమైన ఆశీర్వాదం పొందిన లేదా భగవంతుని వలె పరిగణించబడే వ్యక్తిని సూచిస్తుంది. బ్రహ్మం యొక్క అనంతమైన మరియు నిరాకార సార్వత్రిక శక్తిని సూచించవచ్చు. అందుకని ఈ మంత్రం యొక్క అత్యంత సాధారణ అవగాహన విష్ణువుకు కృష్ణునిగా గౌరవప్రదమైన నమస్కారం. భక్తులు ప్రతిరోజు Om namo bhagavate vasudevaya అని పఠిస్తే కృష్ణుడు వారికి అండగా ఉంటాడని మరియు వారి హృదయాల పిలుపులకు వెంటనే స్పందిస్తాడని నమ్ముతారు. కృష్ణుడు అన్ని జీవులలో నివసించాడని చెప్పబడింది మరియు ఈ మంత్రాన్ని పఠించడం వలన లోపల ఉన్న కృష్ణ చైతన్యం యొక్క అవగాహనను పొందవచ్చు. Om namo bhagavate vasudevaya అని పిలువబడే ధ్యాన పునరావృతంలో ఉపయోగించవచ్చు. దీనిలో మంత్రాన్ని కనీసం 15 నిమిషాలు పఠించాలి మరియు గరిష్ట ప్రయోజనం కోసం నిశ్శబ్ద ధ్యానం చేయాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.